ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని దయ వలన అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాండి. రోజు లాగానే ఈరోజు కూడా బాబాగారు సందేశం అయితే పంపించారండి. ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారో తెలుసుకుందామా మరి. బిడ్డ, ఈరోజు నీకోసం ఒక తీపి వార్తను తీసుకొచ్చానమ్మా. ఈరోజు నీతో మాట్లాడి తీరాలి అనే గట్టి నిర్ణయంతో వచ్చాను తల్లి. అందుకే నిన్నే ఎంచుకున్నాను. ఎందుకంటే నువ్వు చాలా మంచిదానివి, మనసున్న దానివి, నా ప్రియ బిడ్డవి. అందుకే ఈరోజు నిన్నే నేను ఎంచుకున్నా తల్లి. ఇప్పుడు నేను చెప్పబోయేది ఎవరూ లేకుండా ఒంటరిగా మాత్రమే నువ్వు మాత్రమే వినాలి తల్లి. ఇప్పుడు నేను చెప్పేది విని జాగ్రత్తగా మసులుకో బిడ్డా అంటూ బాబాగారు తన బిడ్డల కోసం అయితే ఏదో ఒక నిగూఢమైన రహస్యమైన సందేశాన్ని తీసుకొచ్చారండి. స్వయంగా బాబాగారే వచ్చి ఈరోజు నేను నీతో మాట్లాడి తీరాలి బిడ్డ, ఒక్క 10 నిమిషాలు నీ సమయం నాకు ఇస్తావా తల్లి అంటూ బాబాగారు అడుగుతున్నారండి. ఏదో చెప్పటానికైతే బాబాగారు ట్రై చేస్తున్నారు. మరి అదేంటో బాబాగారి మాటల్లోనే వినే ముందు బాబాగారి మాటల్లోని అర్థమేంటో అంతరార్థమేంటో తెలుసుకునే ముందు నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయక్క, ఆ ప్రాబ్లమ్స్ వల్ల దిక్కు తెలియని స్థితిలో ఉన్నాము, మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అంటూ అడిగారండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టు చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్య ఉన్నా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు గురూజీ. అది ప్రేమైనా, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు గురూజీ సీతారామరాజు గారు. ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీకు ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే గురూజీతో చెప్పి సాల్వ్ చేసుకోండి. బిడ్డా, ఎలా ఉన్నావు తల్లి? నువ్వు సంతోషంగా లేవనే విషయం నాకు అర్థమవుతోంది తల్లి. ఈ క్షణం నీకోసమే ఒక తీయటి వార్తను తీసుకొచ్చానమ్మా. దిగులుగా బాధగా కూర్చొని ఈ బాబా కోసం ఎదురు చూస్తున్నావు కదూ. నీ కళ్ళు నన్ను ప్రశ్నిస్తున్నాయి తల్లి. నీ కళ్ళను చూస్తే సంతోషంగా లేవని అర్థమవుతోంది. ఎన్నో భయాలు, బాధలు, మనసులో తట్టుకోలేనన్ని బాధలు ఎన్నో అనుమానాలు, అవమానాలు నిన్ను కలవరపెడుతున్నాయి కదా తల్లి. ఏం జరుగుతుంది, ఏం జరుగుతోందో, ఏం జరగబోతోందో, ఏ క్షణంలో ఎటువంటి వార్త వినాల్సి వస్తుందో అని నీ మనసు కలత చెంది కూర్చున్నావు కదా తల్లి. నిస్సహాయ స్థితిలో నువ్వు అలా కూర్చుండిపోయావు కదమ్మా. కానీ తల్లి, నువ్వు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని రవ్వంతైనా వదులుకోలేదు కదా బిడ్డా. నా బాబా వస్తాడు, నా కష్టాలన్నింటినీ తీర్చేస్తాడు, నాకు కావాల్సింది ఇస్తాడు అని కొండంత ఆశతో ఉన్నావు చూడు. నీలో ఉన్న ఈ నమ్మకమే ఈరోజు నన్ను నీ దగ్గరకు వచ్చేలా చేసింది బిడ్డా. నీ బాధ నాకు తెలుసు తల్లి, నీ మనసేంటో కూడా నాకు అర్థమవుతుందమ్మా. నా బిడ్డలు బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఉండగలనా చెప్పు తల్లి. ఈ సాయి పాదం మోపిన చోట పావనమవుతుందమ్మా. ఎంతో ఓర్పుతో సహనంతో నా రాక కోసం ఎదురు చూస్తున్నావు కదూ తల్లి. పైకి ఎంత నవ్వుతూ కనబడినా ఈ సాయికి నా బిడ్డల కళ్ళల్లో కన్నీళ్ళు, మనసులోని బాధలు కనిపిస్తూనే ఉన్నాయమ్మా. అంతేకాదు తల్లి, నీ సందేహం ఏంటో కూడా నాకు తెలుసు తల్లి. సాయి, నీకన్నీ తెలుసు అంటావు కదా, మరి నీ బిడ్డలకు, నిన్ను నమ్ముకున్న వాళ్లకు ఈ కష్టాలని, కన్నీళ్లను, దుఃఖాన్ని ఎందుకు మిగులుస్తావు తండ్రి? మా కష్టాలను చూసి కూడా నువ్వు ఎందుకు స్పందించవు తండ్రి అనే సందేహం ఈ క్షణంలో నీ మనసులో మెదులుతోందని నాకు తెలుసు తల్లి. జీవితంలో నిన్ను నమ్ముకున్న నేను ప్రతి చోట ఓడిపోతూనే ఉన్నాను. ఎప్పుడు నన్ను గెలిపిస్తావయ్యా అనే సందేహం కూడా నీ మనసులో ఉందని నాకు తెలుసమ్మా. ఊహ తెలిసినప్పటి నుండి నిన్నే నమ్ముకున్నానయ్యా సాయి. నా కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూస్తున్నాను, కానీ నా జీవితంలో సంతోషం అనేది నాకు ఎప్పుడు దక్కుతుందో తెలియకుండా ఉంది బాబా అని నువ్వు అనుకుంటూ ఉండటం కూడా నాకు తెలుసు తల్లి. ఈ కష్టాలను ఇంకా ఎన్నేళ్లు అనుభవించాలి తండ్రి? నాకు ఈ కర్మ ఇంకా ఎన్ని రోజులు తండ్రి? చావలేక బతకలేక మధ్యలో నలిగిపోతున్నానయ్యా సాయి అనుకుంటున్నావు కదూ. ఇంకా ఎన్నాళ్ళు తండ్రి ఈ కష్టాలు, ఈ ఒంటరితనం, ఒంటరి పోరాటం? నువ్వున్నావని ధైర్యమే ఇంకా నన్ను బతికిస్తోంది తండ్రి. ఈ కష్టాలను, అవమానాలను భరించలేకపోతున్నా అని ప్రతిరోజు నువ్వు నా మీద నమ్మకంతో నన్ను కోరుకుంటున్నావని కూడా తెలుసమ్మా.
ఈ ఒక్కసారి నేను చెప్పేది జాగ్రత్తగా విను తల్లి. నువ్వు అనుభవిస్తున్నవన్నీ కూడా జీవితంలో అతిపెద్ద పరీక్షలే. ఇది నీ జీవితానికి అతిపెద్ద పరీక్ష. దీన్ని నువ్వు కొంచెం ఓపికతో, సహనంతో తట్టుకొని ముందుకు వెళ్ళగలిగితే నీ జీవితమంతా ఆనందకరంగా ఉంటుందమ్మా. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీకు దక్కుతాయి తల్లి. నీకు తోడుగా ఎప్పుడూ నేనున్నానమ్మా. ఇంతకాలం చాలా ఓపికతో, సహనంతో, ప్రేమతో ఉన్నావు. ఏ కష్టం వచ్చినా సాయి నువ్వు నాకు ఉన్నావు అనే నమ్మకంతో ముందుకు వెళ్ళావు. వెనక్కి తిరిగి చూసుకోలేదు. చాలా మంచిది తల్లి. అదే ఆశతో, నమ్మకంతో ముందుకు వెళ్ళు. ఈ కష్టాలు జీవితకాలం ఉండవమ్మా. తప్పకుండా నీకు రాబోయే రోజుల్లో ఉన్నతమైన జీవితం నీకు లభిస్తుంది. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో తల్లి. ఈ లోకంలో దేని మీద కూడా ఆశ పెంచుకోవద్దు. ఎందుకంటే ఏదీ కూడా శాశ్వతం కాదమ్మా. అది వస్తువైనా, బంధమైనా సరే దేని మీద ఎక్కువ ఆశపడటం మంచిది కాదు. నీకెంతో ఇష్టమైన బంధం అయినా సరే అది నీకు దూరమైనప్పుడు విరక్తి చెంది తప్పుడు నిర్ణయాలు తీసుకోకమ్మా. ఇది నీకు ఒక పరీక్ష కాలం అని గుర్తుంచుకో. ఎవరూ కూడా ఈ లోకంలో శాశ్వతం కాదని ప్రతి క్షణం నువ్వు గుర్తుపెట్టుకోవాలి బిడ్డా. విధిరాతను నువ్వు తప్పించుకోలేవు తల్లి. ఒకరు ముందు వెళ్తారు, ఒకరు తర్వాత వెళ్తారు. కొందరు న్యాయంగా, ఓపిగ్గా, సహనంగా, ప్రేమగా ఉంటారు నీలాగే. ఇంకొంతమంది అన్యాయంగా, విచ్చలవిడిగా ఒకరిని నిందిస్తూ, ఒకరిని దూషిస్తూ బతికేస్తూ ఉంటారు బిడ్డ. అలాంటి వారి జీవితమే చాలా బాగుంది కదా బాబా. మరి నీతి నిజాయితీగా ఉన్న నా జీవితం ఎందుకో ఇలా ఉంది తండ్రి అంటున్నావు కదా తల్లి. కానీ అమ్మా, అలాంటి వారి జీవితాన్ని బయట నుంచి చూసి నువ్వు ఆ మాట అడగకూడదు తల్లి. వారి గురించి నాకు పూర్తిగా తెలుసమ్మా. వారి కర్మఫలాలను వారే అనుభవిస్తారు. కానీ నువ్వు నా బిడ్డవి. నీకు తోడుగా ఉండి నిన్ను కాపాడుకుని ఎప్పుడూ నిన్ను కాపాడుకుంటూనే ఉంటానమ్మా. నీ చెయ్యి నేను వదలనమ్మా. నీ ప్రేమ, సహనం ఎప్పుడూ కోల్పోకు తల్లి. ఇవి ఉంటే నువ్వు జీవితంలో సాధించలేనిది ఏదీ ఉండదు. నీ మీద నమ్మకాన్ని ఉంచుకో తల్లి. బాబా నా చెయ్యి ఎప్పుడూ విడవకు అని అడుగుతున్నావు కదా, నీ చెయ్యి నేనెప్పుడూ విడవను తల్లి. నీ ఈ ప్రేమ, సహనం, ఓర్పే నీకు అండగా నిలుస్తాయి.
బంధం దూరం అయిందని బాధపడవద్దు. నిన్ను మోసం చేసిన వారికి కూడా నువ్వు మంచి జరగాలనే కోరుకుంటావు. అంత మంచి మనసు ఉన్నదానివి నువ్వు. నీ మంచి మనసే నిన్ను కాపాడుతుందమ్మా. నీ మంచి మనసే నన్ను నీ దగ్గరకు చేర్చింది. నీ మనసు కారణంగానే నీకు నేను మరింత దగ్గర అయ్యాను. బాబాను నువ్వు నమ్మటం కాదు తల్లి, బాబానే నిన్ను నమ్ముతున్నాడమ్మా. ఎన్ని అవమానాలు ఎదురవుతున్నాయి, ఇంకా ఎన్ని అవమానాలు భరించాలి తండ్రి అంటూ ప్రతిరోజు నువ్వు నా దగ్గర మొరపెట్టుకుంటూనే ఉన్నావు. కానీ ఏ రోజు కూడా వారికి శాపనార్థాలు పెట్టనే లేదు. కానీ వారు అనుభవించాలి అని కానీ నువ్వు అనుకోలేదు. అదే నీ మంచితనం తల్లి. నీ మంచి మనసు ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ రాదమ్మా. నువ్వు ఎన్ని కష్టాలు పడుతున్నా కూడా మంచి జరగాలని కోరుకుంటున్నావు. నా కష్టం మరొకరికి రాకూడదు అని ఎప్పుడూ అనుకుంటావు. నేను పడ్డ కష్టం వాళ్ళు కూడా పడాలి అని నువ్వెప్పుడూ కోరుకోలేదు. నిన్ను మోసం చేసిన వారైనా సరే, నిన్ను అవమానించిన వారైనా సరే అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నావు. అదే నీ మంచితనం. నిష్కల్మషం అయిన నీ మనసును చూసే నేను నీకు దగ్గరయ్యాను బిడ్డ. చీకటి నుంచి వెలుగులోకి వచ్చే సమయం వచ్చిందమ్మా. నీ కష్టాలు, దిగులు, బాధలు అన్నీ పోయి సంతోషంగా ఆనందంగా ఉండే రోజులు వచ్చాయి తల్లి. దేని గురించి కూడా దిగులు పడకమ్మా. ఈ బాబా నీకు తోడుగా ఉంటాడు. నీకు అన్యాయం చేసిన వారిని, మోసం చేసిన వారిని, అవమానించిన వారిని వారి తప్పు వారు తెలుసుకునేలా నేను చేస్తానమ్మా. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తమ తప్పుని తెలుసుకుని తీరాల్సిందే కదా. నీకు కావాల్సింది నేను ఇస్తాను. దేని గురించి ఇక నువ్వు దిగులు పడి ఆలోచించాల్సిన అవసరం లేదమ్మా. నీ తండ్రి నీకు అండగా ఉన్నాడు. ఇక నువ్వు దేని గురించి వెనక్కి చూసుకోవాల్సిన అవసరం ఉండదమ్మా. నీ తండ్రి నీకు తోడుగా ఉన్నాడు. ఇన్ని రోజులు నువ్వు భరించిన బాధలను, అవమానాలను, నువ్వు పడ్డ దిగులు అన్నీ కూడా ఇక నీ జీవితంలో, నీ దరిదాపుల్లో కూడా రావమ్మా. ఎప్పుడూ సంతోషంగా, ఆనందంగా ఇక మీదట ఉంటావు. నువ్వు కోరుకున్న జీవితం నీకు దక్కబోతోంది. నేను నీతో పాటుగా ఉండి నీ ఆనందకర జీవితాన్ని చూసి ఆనందపడాలనుకుంటున్నాను తల్లి. నీ తండ్రి నీకు అండగా ఉండగా దిగులెందుకమ్మా? నీకు ఆనందకరమైన జీవితం తీసుకొచ్చాను తల్లి, నీకోసమే తీసుకొచ్చాను. నీ మంచి మనసు మెచ్చి నీ జీవితంలో నువ్వు కోరుకున్నవన్నీ నీకు ఇస్తున్నాను అంటూ బాబాగారే స్వయంగా చెప్తున్నారండి. ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, ఎందుకు బాబా నా మీద దయ తలచట్లేదు అని అనుకుంటున్నారో వారందరి కోసం బాబాగారే స్వయంగా చెప్తున్నారండి. బాబా ఎప్పుడూ కూడా శ్రద్ధ సబూరితోనే ఉండమని చెప్తారు. మనం శ్రద్ధ సబూరితో ఉంటే చాలు, శ్రద్ధ సబూరి ఉంచుకుంటే చాలు, మనకు కావాల్సిందంతా బాబాగారే ఇస్తారు. మన జీవితాన్ని ఆనందమయం చేసి తీర్చిదిద్దుతారు. ఎంతో సంతోషంగా జీవిస్తాం. బాబాకు ఖచ్చితంగా తెలుసండి, మనం ఎలాగైతే సంతోషంగా ఉంటామో, ఏది మంచిదో, ఏ బంధంలో సంతోషంగా ఉంటామో, ఉండగలమో, జీవితాన్ని ఆనందంగా ఎలా ఆస్వాదిస్తామో అన్న విషయం ప్రతి ఒక్కటి బాబాగారికి తప్పక తెలుసండి. బాబా మీద నమ్మకం ఉంచండి. బాబాగారికి అన్నీ తెలుసు. ఎవరికి ఎప్పుడు ఏది ఇవ్వాలో ఆయనకు తెలుసు. ఆ సమయానుగుణంగానే అందరికీ అన్నీ అందిస్తూ ఉంటాడు. మన వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వటం మర్చిపోకండి. షేర్ చేయటం కూడా మర్చిపోకండి. బాబా గారి ఇలాంటి మరెన్నో మంచి సందేశాలను వినాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.